భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలంలో ఇసుక మాఫియా రెచ్చిపోతుంది. ఇసుక మాఫియాకు అడ్డు తగులుతున్న అటవీశాఖ అధికారుల వాహనాన్ని ట్రాక్టర్తో ఢీకొట్టిన సంఘటన చోటు చేసుకుంది. మంగళవారం రాత్రి 6 ట్రాక్టర్లలో అక్రమంగా ఇసుక తరలిస్తున్నారు. విషయం తెలుసుకున్న అధికారులు ట్రాక్టర్లను వెంబడించారు. దీంతో రెచ్చిపోయిన ఇసుక మాఫియా ఫారెస్ట్ అధికారుల ఇన్నోవా వాహనాన్ని ట్రాక్టర్తో ఢీకొట్టారు. ఈ ప్రమాదం నుంచి అధికారులు తప్పించుకున్నారు. అయితే 6 ట్రాక్టర్లలో 4 తప్పించుకోగా 2 ట్రాక్టర్లను పట్టుకున్నారు అధికారులు. ట్రాక్టర్లను ఇల్లందు కలప డిపోకు తరలించారు.
రాత్రి ఇసుక అక్రమ రవాణా ట్రాక్టర్ ద్వారా జరుగుతుందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందులో భాగంగా నేను నా కొమరారం రేంజ్ ఆఫీసరు మరియు డివిజన్ స్టాఫ్ని పంపించాను. ఇక్కడ 9th mile రాత్రి తర్వాత రోళ్లపాడు దగ్గర మా వాళ్ళు పట్టుకున్నారు. ఆ క్రమంలో ఒక ట్రాక్టర్ డ్రైవరు ట్రాక్టర్ని రివర్స్ తిప్పబోయి మా వెహికల్ని గుద్దిండు. దాంట్లో ఉన్న వ్యక్తులు కూడా స్థితిలో తప్పించుకోవడం జరిగింది. లేకుంటే భారీ నష్టం జరిగేది. అది జరగకుండా కాపాడగలిగినాం. వెంటనే తేరుకొని ఆ రెండు ట్రాక్టర్ తీసుకొచ్చి సీజ్ చేసి లోపలిచ్చినాం. వాళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకుంటాం. వీళ్ళు బొమ్మనపల్లి గ్రామస్తులని తెలిసింది. వాళ్ళు ఇద్దరు అడిగితే ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.